Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త అయితే ప్రకటించారండి. ఒక్కొక్క డ్వాక్రా మహిళకు సంబంధించి మూడు లక్షల రూపాయల వరకు అయితే డబ్బులు అనేవి అనగా రుణం అయితే రాబోతుంది. అయితే ఈ మూడు లక్షల రూపాయలు మీరు పొందాలంటే మనకు అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే వీరైతే మూడు లక్షల వరకు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. సో ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి, మహిళలకు సంబంధించి, ఇతర పథకాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తుంటాను. అయితే దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు ఏంటి దానికి సంబంధించి చదివి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో డ్వాక్రా మహిళలకు ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయల వరకు అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలకు ఎన్నికలో ఇచ్చినటువంటి హామీల మేరకు రాయితీ రుణాలపై కీ మనకు కీలక ముందడుగు అయితే వేసింది. కేంద్ర ప్రభుత్వం అయిన పిఎం అజయ్ని అయితే అనుసంధానించి రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లోని ఎస్సీ మహిళలకు మనకు యాభై శాతం లేదా గరిష్టంగా యాభై వేల రూపాయలు రాయితీ కింద రుణాలు అందించాలని చెప్పేసి మనకు నిర్ణయించింది. సో లక్ష రూపాయల నుండి మూడు లక్షల వరకు రుణాలు అనేది తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మూడేళ్లలో రాయితీ విడుదలకు సంబంధించి కేంద్రం అయితే నూట యాభై ఒక్క కోట్ల రూపాయలు అయితే ఇస్తుంది. కాబట్టి సో ఇప్పుడు ప్రస్తుతం వంద రోజుల ప్రణాళికలో భాగంగా పదిహేను వందల మందికి రుణాలు అందించేలా అధికారులు కసరత్తు అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏంటంటే పిఎం అజయ్ అనే ఒక పథకాన్ని అయితే అనుసంధానించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏంటంటే మనకు వంద రోజుల్లో పదిహేను వందల మంది డ్వాక్రా మహిళలకు ఈ రుణాలు ఇచ్చే విధంగా అయితే అడుగులు అయితే వేస్తున్నారు. మళ్ళీ ఈ రుణాలు పదహైదు పదిహేను వందల మందికి ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకు క్రమేణా అయితే పెరి పెంచి మళ్ళీ రుణాలు అనేది ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఈ రుణాలు అనేవి మనకు లక్ష రూపాయల నుండి మూడు లక్షల రూపాయల వరకు అయితే డ్వాక్రా మహిళలు తీసుకునే విధంగా కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఈ రుణాలు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీరు మీ యొక్క గ్రూప్ లీడర్ అంటే ఒక గ్రూప్ రుణం తీసుకోవాలంటే తప్పనిసరిగా గ్రూప్ లీడర్తో పాటుగా మీరు బ్యాంకుకు వెళ్ళి బ్యాంకులో మేనేజర్ ఉంటారు, అలాగే ఫీల్డ్ ఆఫీసర్ ఉంటారు. సో వాళ్ళని కన్సల్ట్ అయ్యి సో ఈ పథకానికి సంబంధించి పిఎం అజయ్ అని చెప్పి ఈ పథకం ద్వారా ఏంటంటే మీకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాయితీతో ఈ రుణాలు అయితే ఇస్తున్నారండి. సో ఈ రుణాలనేవి మీరు ఒక లక్ష రూపాయలు కావాలన్నా తీసుకోవచ్చు. ఒకవేళ మీకు అవసరం డబ్బు అవసరం ఉండిందనుకోండి, మూడు లక్షల రూపాయల వరకు కూడా ఈ రుణం అనేది తీసుకొని మీరు కట్టుకుంటూ ఉండొచ్చండి. అలాగే మీరు ఒక వన్స్ మీరు తీసుకొని కట్టేశారనుకోండి, మళ్ళీ మీకు రుణం అనేది పెంచి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు వారు చెప్పినటువంటి టైంలో చెల్లించారనుకోండి, మళ్ళీ మీ యొక్క సివిల్ స్కోర్ అనేది పెరుగుతుంది కాబట్టి సో దీని ద్వారా మీకు మళ్ళీ రుణం అనేది పెంచి ఒక ఐదు లక్షలుగా ఆ విధంగా అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.